గోటితో పోయిందని గోడంతో చేయడం వెరీ సింపుల్ సై తెలంగాణ రవీంద్ రెడ్డి గారు హీ కెన్ ద హార్డ్ వే వెరీ అండ్ హీస్ డూయింగ్ గుడ్ సమ్ టైమ్స్ మై డిస్లైక్ వెన్ ఇట్ కమ్స్ టు దిస్ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ ఇది మీరు చెప్పండి దే వాజ్ నా యూ నో ఇప్పుడు నేను ఫర్ ఎన్ని యాక్టర్ ఇన్ ఇండియా ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ మెన్ హీ కమ్స్ అట్ ఆఫీస్ బిల్డింగ్ జాల్సా ఇన్ బాంబే పీపుల్ కమ్ థ్రావ్ ఐ అప్రిషియేట్ దట్స్ అ లవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ ఫర్ పీపుల్ హూ మ్యావ్ ద లైక్ దేశం ఈవెన్ ఫర్ షారూ ఖాన్ సో ఇట్స్ నామల్స్ నామల్గా దాని పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలోకటం ఒకసారి విల్ బి కొంచెం టఫ్ కూడా ఎస్పెషల్లీ మే మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాస్ రిలీజ్డ్ ఏముంటే హీలో వస్తున్నారంటే ఎక్కువ ఏమంటారు నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాలంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయటం ఎందుకంటే ఆఫ్టర్ ఫ్రమ్ ఐ థర్డ్ ఫిల్మ్ ఐ స్టాప్ ది బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ ఎ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీ అందరికీ అనిపించు వై హీ హాస్ టు గో టు థియేటర్ ఫ్రమ్ ఎ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్ట్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ద అప్రిసియేషన్

he Want to see how his work is being appreciated that gives him a sense of no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter that appreciation is uh, very well You -like. cannot put a price tag to it. So, what I understood is the general manager, maybe it's much awaited from maybe he worked for three years, maybe he wanted to say. maybe. ఐ ోట్ మీ బి హెస్ పోలీస్ సెట్ దే దీహావ్ ఇన్ఫార్మ్ నార్ట్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పు పట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేసాడు సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 అంటే నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్దీ వీ విల్ బీ లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లడం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బిన్ స్పెషల్ ఇష్యూ ఫర్ అన్ ఎన్కౌంటర్ నెక్లెస్ సో వీ డోంట్ నో అంటే నిన్న దీ సమ్ టైమ్స్ ద పోలీస్ విషయం అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇనిపించలేదు మేబీ కుడ్ బి ట్రూ ఆ వీ డోంట్ మోర్ ఆయన నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పార్ట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ ఎడ్యుకేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి గారి కూడా వెళ్ళేవాళ్ళు ఇక్కడ ఆయన ఏంటంటే ఇదివరకు ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలియ రెండు చేరి మేము వెళ్తాను వెళ్తాము చిరంజీవి ఎలయ్య నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగేసుకొని ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ టు అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీ వన్ హ్యాస్ ఇన్ బట్ ఇప్పుడు అలా కుదరట్లేదు మేబీ బికాస్ ఆఫ్ కెమెరాస్ ఆర్ బికాస్ ఆఫ్ యూని ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలానేస్తున్నాయి కదా అంటే ఇట్ డసంట్ వర్క్ సార్ ఇట్ హ్యాప్న్స్ ఇన్ ఎయిర్పోర్ట్స్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ ఉన్నట్టు ఇట్ ఈస్ సార్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు అసలు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడో కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్వన్ మస్ట్ బింద బిస్టా దగ్గరలో ఉన్న తెలుసు దే మస్టాఫ్ అండ్ దే అడ్రస్ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది కొట్టు లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫైవ్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సీ సి ఆర్ హౌ పాపులర్ యు ఆర్ ఆర్ హౌ పవర్ఫుల్ యు ఆర్ డజన్ కేర్ ఇప్పుడు అందుకనే నేను ఐ సర్ నేను అందుకనే చెప్పిన ఈ ఫైవ్ మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దట్స్ వర్ లాస్ వీళ్ళు వెళ్ళి ఇది జరగడం వల్ల ఏమేమి జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు అనుస్తూ ఉంటారు నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు ఇన్పించని చనిపోయినప్పుడు నిజంగా దొరకదు పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఎటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి ఉండాల్సిందంటే గొడ్తో పోయేది గొడవలతో అంటే ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియక్కర్లేము మల్లికార్జున గారు కూడా ఇంకా ఇంకెవరే వెళ్ళి ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్నాం లెట్ ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇడ్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్ ఫిల్మ్ యూనిటర్ వెళ్ళి చెప్పుంటే ఫస్ట్ అది రప్చర్ రప్చౌకంగా ఉండేది మేబీ అది చేశారు అయితే నాకు తెలియదు బట్ అది అలా కాదు మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇట్స్ ఐ నెవర్ ఫేస్డ్ ఐట్ ఫేస్డ్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటాను నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు ఆడతాను సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి మీకు ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకపోవచ్చు హీరోకి దర్ కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వీ ఫీల్ సారీ ఫర్ ఆల్ అది చెప్పుకుంటుంటే బాగుండేది అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే అండ్ ఐమ్ ట్రైంగ్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ అయికండి ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ పోగరనుకుంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ ద థాట్ ఎనీ హీరో లేదా థాట్ పర్సన్ లేదా ఎలా చెయ్యి లోపాలి అని అవసరం పెట్టాలంటే బేసిక్ అది ఎంజాయ్ చేయటం ఉంటాం దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్ లుక్ ఇన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వల్ల చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేమే దేశంలో టేకినావచ్చు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో ప్రార్థన చేసిన దే ఆర్ మెనిఫేస్ట్ సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ టీ చేసిండ ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీర్ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారు అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వంట్రై వన్ ట్రై ఇన్ చేశారు అది నాకు కరెక్ట్ అని చెప్పారు దట్ ఈస్ వన్ ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ దా

అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యూ ఆర్ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ యూ వాంట్ సూ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని వాళ్ళు ఐ థింక్ హిస్ బియాండ్ ఆల్ చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ ఆఫ్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషింగ్ తెలంగాణ మేము ఒక హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పర్టికులర్ ఫిల్మ్కి దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారు లాగా కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్షఫూర్తి చేస్తుంది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్టోర్ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికులర్ ఈ పర్టికులర్ ఫిల్మ్కి బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ఆఫ్ అఫ్ ఫ్రెండ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు అది ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టమారో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే కొద్దిగా మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ హెడ్జెట్స్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ఎ సీఎం టు టేక్ ఇట్ అండ్ హీ హేకన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్గా ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అని కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆల్ ఆఫ్ దెన్ షుడ్ హాఫ్ టేకన్ వర్క్ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్ ఓన్ ఇట్ ఇస్ నాట్ రైట్ ది టీమ్ ఫాల్ట్ కూడా ఉండదు దిషుడ కమ్ టు కదా దిషుడ స్టూడ్ బై దే హీరో అది చేస్తున్నారు దాన్ని ఏం చేస్తున్నాల్సిన గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిషుడు ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అదొకటి సో దాని తర్వాత జరిగిన ఎన్ని ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోనా అంటారు దానికి అండ్ అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే రోజు గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్లో పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ అందుకే నేను నా మాకు ఈ రోజు నుంచి కదా రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో హెమ్ చాలా కాలం తెలుసు అండ్ ఆల్వేస్ హీ ట్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అంటే ఇదే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ అండ్ డిప్యూటీ సి మై కాన్ క్వాష్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది నేను కొట్టేయాలనుకున్న వాళ్ళు జరగదు అంత తేలిక అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్ట్గా ఆలోచించాల్సింది చేయటం లోపల అది గొడ్డతో పోయేది ఈరోజు గొడ్డతో పోయేది